Hi everyone, this is Prasad. గ్రూప్ 4 సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే ప్రారంభమైంది. మొదటగా ఎవరైతే అప్లై చేసుకున్నప్పుడు స్పోర్ట్స్ రిజర్వేషన్ మాకు ఉంది అని చెప్పేసి అప్లికేషన్లో మెన్షన్ చేశారు. సో వారు వారి యొక్క స్పోర్ట్స్ రిజర్వేషన్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి ఆధారాలు చూపించాలి, అది వెరిఫికేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరైతే మొత్తం ఎగ్జామ్ రాసిన అందరికీ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అవ్వట్లేదు. సో దాంట్లో స్పోర్ట్స్ సర్టిఫికేట్ మాకు ఉంది అని అప్లికేషన్లో మెన్షన్ చేసి వాళ్ళు రాసిన ఎగ్జామ్లో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ సెక్యూర్ అయినటువంటి టోటల్ 1500 చేంజ్ క్యాండిడేట్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఈ మంత్ 22nd నుంచి నెక్స్ట్ మంత్ 3rd వరకు ఉంది. సో వీళ్ళందరూ హైదరాబాద్లో నాంపల్లిలో ఉన్నటువంటి టీఎస్పీఎస్సీ సంబంధించిన ఒక అడ్రస్ ఇచ్చారు. సో అక్కడికి వెళ్ళి వీళ్ళు స్పోర్ట్స్ సర్టిఫికేట్ సంబంధించి వెరిఫికేషన్ చేయించుకోవాలి. దాంట్లో ఫామ్ 1, ఫామ్ 2, ఫామ్ 3 ఉంటుంది. ఒకటి మీరు ఇంటర్నేషనల్ లెవెల్లో మెడల్ పొంది స్పోర్ట్స్ సర్టిఫికేట్ పొందారా, లేకపోతే నేషనల్ లెవెల్ పార్టిసిపేట్ చేశారా, లేదంటే యూనివర్సిటీ లెవెల్, ఇలా 3 లెవెల్స్లో మీరు ఏ లెవెల్లో మీరు ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్ పొందారు అనేదాన్ని మీరు అథరైజ్డ్ పర్సన్తో సైన్ చేయించుకొని తీసుకెళ్ళి అక్కడ చూపించాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ 1500 మెంబర్స్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ ఇప్పుడు మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఉన్న వాళ్ళందరికీ జాబ్ వస్తుందా అంటే అలా చెప్పలేము. సో ఇక్కడ ఏంటంటే 1500 పోస్టులు లేవు, వీళ్ళంతా 1:2 1:3లో ఉన్నట్టు కాదు. సో కేవలం ఏవైతే పోస్టులు ఇప్పుడు ఈ 1500 సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళందరూ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అప్పుడు దీంట్లో వాళ్ళు మళ్ళీ 1:3 అనేది పిలవడం అనేది 1:3 ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తారు. సో ఇప్పుడు present only sports certificate verification, వీళ్ళు 1:2లో 1:3లో ఉన్న పర్సన్స్ కాదు. జనరల్గా వీళ్ళు అప్లై చేసేటప్పుడు మాకు స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉందని మెన్షన్ చేశారు. సో అది ఉందా లేదా, అది ఉంటే వాళ్ళని 1:3లోకి తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ మిగతా జనరల్ వెరిఫికేషన్స్ మళ్ళీ 1:3 వచ్చిన తర్వాత ఉంటుంది. సో ఇప్పుడు డైలీ 150 మెంబర్స్ చొప్పున మొత్తము 10-12 రోజులు మనకు 22nd నుంచి నెక్స్ట్ మంత్ 3rd వరకు ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఎవరెవరికి ఏ ఏ డేట్స్లో ఉంది అనేది చూసుకొని ఆ డేట్ షీట్ కూడా ఇచ్చాడు. మీరు టీఎస్పీఎస్సీ సైట్లోకి వెళ్తే అక్కడ క్లియర్గా ఒక పీడిఎఫ్ ఉంటుంది. ఆ పీడిఎఫ్లో మీరు ఏ రోజు వెరిఫికేషన్కి వెళ్ళాలి అనేది అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో దాన్ని చూసుకొని అలర్ట్ అవ్వండి, ఇమీడియట్గా వెళ్ళండి. ఎందుకంటే ఈరోజు 20, సో రేపు 21st, ఎల్లుండి 22nd, ఎల్లుండి నుంచి స్టార్ట్ ఉంది కాబట్టి ఫస్ట్ డే ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలర్ట్గా ఉండండి. మీరు చూసుకొని ఆ వెరిఫికేషన్కి వెళ్ళడానికి ప్రయత్నించండి. సో ఇది ఫస్ట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషనే. మళ్ళీ దీంట్లో అపోహ పడద్దు, ఇది మళ్ళీ 1:2 వెరిఫికేషన్, 1:3 వెరిఫికేషన్ కాదు, 1:2 వెరిఫికేషన్ కాదు. సో దీని తర్వాత ఫైనల్ జాబ్ అలా జాబ్ వస్తుందంటే అలా కాదు. ఫస్ట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ మెరిట్ చూస్తారు. సో ఇక్కడ మళ్ళీ మనకు ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్లో మెరిట్ ఉన్న దాన్ని బట్టే 1:2, 1:3లు అనేటివి ఉంటాయి కాబట్టి సో అదే మనము ప్రామాణికంగా తీసుకోవాలి. ఇది జస్ట్ మనం మెన్షన్ చేసాము కాబట్టి మన స్పోర్ట్స్ సర్టిఫికేట్ ప్రూఫ్ని చూపించడానికి ఇది దానికి సంబంధించిన టీఎస్పీఎస్సీ సంబంధించింది. సో దీంతో పాటు మిగతా ఫలితాలు కూడా ఇమీడియట్గా వస్తాయి. ఇక టీఎస్పీ ఎలక్షన్ కోడ్కి టీఎస్పీఎస్సికి ఆపడానికి మరీ అంత ఇబ్బంది ఉండదు, ఎందుకంటే టీఎస్పీఎస్సీ స్వయం ప్రతిపత్తిగా కలిగింది కాబట్టి. సో ఆటోమేటిక్గా ఆల్రెడీ నిన్న మొన్న కొన్ని ఫలితాలు కూడా వచ్చాయి. సో ఇప్పుడు ఇవి ఈ టీఎస్పీఎస్సీ గ్రూప్ 4 సంబంధించినటువంటి ఈ వెరిఫికేషన్ అవుతుంది. దీని తర్వాత పూర్తి ఫలితాలు వచ్చేసి పూర్తి సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ కూడా రావడానికి అవకాశం ఉంది. సో చూద్దాం, ఫస్ట్ ఈ ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత ఆలోపు ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. తొందరలోనే మిగతా స్టడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరూ మీ మీ సర్టిఫికేట్స్ని రెడీ చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఈ గ్రూప్ 4 సంబంధించినటువంటి 1:3 are 1:2 అదే టీఎస్పీఎస్సీ ఏ విధంగా డిసైడ్ చేస్తే ఆ విధంగా కొన్నిటి 1:2 పిలిచారు, కొన్నిటి 1:3 పిలిచారు. సో దీన్ని తొందరలోనే దానికి మనకు ఒక క్లారిటీ వస్తుంది. చూద్దాం, మనకి ఈ ప్రక్రియ అయితే ప్రారంభమైంది కాబట్టి సో ఫర్దర్గా కూడా ఇంకా ప్రాసెస్ కంటిన్యూ అవుతుంటుంది. సో మీరు మీ మీ సర్టిఫికేట్స్ని రెడీ చేసి పెట్టుకోనండి. All the best.